గట్టిగా లేచి అందరు చప్పట్లు కొట్టాలి. లేవాలి, ఒక్కసారి అందరు లేవాలి. గట్టిగా చప్పట్ల ద్వారా మీ యొక్క స్వాగత శుభాంజలి తెలియజేసిందిగా కోరుతున్నా.
మధుర మధుర రాగములకు మంజుల తరణాగములకు మనసు మనసు కలియుటకు మమత తీరు తెలియుటకు కల్పతరు భరత భూమి ఘనత నీవు పాడరా, కర్తవ్యము నెరుగుటకై భరత చరిత చూడరా. సంగమేశ్వర్ గారు వాళ్ళంతా కూడా వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మీద తలపెట్టేవారు. పరుల కోసం పాటుపడని నరుని బ్రతుకు దేనికని తలచి ఎన్ని అడ్డంకుల సాగరాలను ఒడ్డించి లంఘించి కార్యాన్ని సాధించేటటువంటి నాయకులు గౌరవనీయులు సభాపతి అధ్యక్ష హర్యక్షం గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, దైవ వరప్రసాదం వారు, వారికి ప్రత్యేకంగా స్వాగత సుమాంజలి తెలియజేస్తుంది ఈ వేదిక.
దయచేసి అందరూ వేదికని కొంచెం ఫ్రీగా వదిలేయండి.
వైష్ణవి.
మన telangana అసెంబ్లీ spikar అయినటువంటి గడ్డం ప్రసాద్ గారికి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా వారింత సమయాన్ని ఇచ్చి మా పిల్లల భవిష్యత్తు గురించి వారు తప్పకుండా మీకు ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ, మరి ఇంకా చాలామంది ప్రొద్దు నుంచి పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. మన సంఘం ద్వారా, మన సంఘం అంటే ఎటువంటిది అనేది ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈనాడు దశాబ్ద ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి మరి ఆ కార్యక్రమంలో పెద్దలు పాల్గొంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మరి మన spikar అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని వారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక ఇద్దరికి awards రెడీ పెట్టండి ప్లీజ్.
యువజన విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ssc విద్యార్థులకు pratibha puraskar అవార్డుని అందిస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన నా తోటి మిత్రులు డాక్టర్ are Bhupathi Reddy MLA Nizamabad గారు, మరి అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొంటున్న సంఘ పెద్దలు పట్ల సంగమేశ్వర్ గారు, మల్లికార్జునప్ప గారు, డాక్టర్ శివప్ప గారు, శెట్టి శివకుమార్ గారు, జి దినేష్ పటేల్ గారు, కె రాచప్ప గారు, శివచరణ్ గారు, భరత్ గారు, సోమేష్ గారు, శ్రావణి గారు, అశ్విని గారు, వారితో పాటు వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక ముందున్న వీరశైవ సభ్యులకు, ఈరోజు పురస్కారం అందుకుంటున్న విద్యార్థి విద్యార్థిని ఎవరైతే ఉన్నారో వాళ్లకు నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అభినందిస్తూ, నేను వక్తం కాదు, ఉపన్యాసం రాదు నాకు ఎక్కువ. జనరల్గా అందరు మనం ఎట్లా మాట్లాడుకుంటాం అంతవరకే వచ్చు. మనం బసవేశ్వరుని దేవునిలాగా కొలుసుకుంటూ ఈరోజు ఆయన చూపించిన మార్గం లోపల మనం నడుస్తున్నాం. మనం ఎంతవరకు నడుస్తున్నాం అనేది మనది మనమే ఒకసారి ఆత్మ విమర్శన చేసుకొని నడిస్తే సమాజం చాలా ముందుకు పోయే అవసరం ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. వారి కోరిక ఏమున్నదంటే కుల మతాలు దూరం పెట్టాలి, సమాజంలో అందరు కలిసి ఉండాలి అనేది వారి ముఖ్య అంశం. మరి దాన్ని ఎంతవరకు మనం పాటిస్తున్నాం అనేది గ్రహించాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారో ssc విద్యార్థులకు pratibha puraskar అవార్డులు ఇవ్వాలని, ఇది మంచి కార్యక్రమం, ప్రోత్సహించే కార్యక్రమం విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వస్తున్న మన పట్ల సంగమేశ్వర్ గారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ పురస్కారాలు అందుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతున్నారో ఇవి ఇవన్నీ కారణం ఏంటంటే, ఇప్పటిదాకా మంచి చదివిండ్రు, ఇక ముందు ఇంకా మంచి చదువుకోవాలి, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ పురస్కారాలు ఇస్తున్నారు. మరి అట్లనే ఈ పురస్కారాలకు సంబంధించి, ఈ సంఘానికి సంబంధించి ఏదన్నా ప్రభుత్వ పరంగా మీ అవసరాలు ఏమున్నా కూడా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. దాంతోపాటు ఈరోజు కార్యక్రమానికి రావాల్సి ఉన్న ఇద్దరు అతిథులు, ఒకరు ఈ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి మొన్ననే పార్లమెంట్ ఎలక్షన్స్లో మనందరి పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కార్ గారు ఇవాళ రావాల్సి ఉండే, వాళ్ళిద్దరూ ఢిల్లీకి పోవడం వల్ల రాలేకపోయారు. మరి మా మిత్రులు భూపతి రెడ్డి గారు వచ్చారు. మరి ప్రభుత్వ పరంగా ఏదున్నా కూడా యాజ్ ఏ spikar telangana దీని లోపల మీకు కావాల్సిన సంఘానికే కాకుండా మీ కుటుంబాలకు కూడా ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నేను 24x7 అందుబాటులో ఉంటా. తప్పకుండా ఈ సమస్యను పరిష్కారం చేసే పని తప్పకుండా నేను చేస్తా. నేను అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మిమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
Thank you sir, thank you very much. తర్వాత ఇద్దరు ముగ్గురు విద్యార్థులకి ప్రతిభ వారు సమతకు సాకారం, మమతకు శ్రీకారం, నీతికి ఓంకారం, నిజాయితీకి ధనుష్టాంకారం, సౌహృదయతకు కట్టిన ప్రాకారం అన్ని కలిపి మానవత మహిత శక్తికి ఆకారం వారు. అలాంటి గౌరవనీయులు సభాపతి వారు వచ్చి వారి చేతుల మీదుగా ఈ పురస్కారం చేస్తున్నారు. సత్సంగ హృదయులు, కరుణాంతరంగ నిలయులు, ధర్మకర్మ మర్మజ్ఞులు, తేనె.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘము దశాబ్ది ఉత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నటువంటి pratibha పురస్కారాలకి ఈ సంవత్సరము నిర్వహిస్తూ ఉన్నటువంటి pratibha పురస్కారాల్లో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే, ఇది దశాబ్ది ఉత్సవంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి pratibha ఉత్సవాలు. దశాబ్ది ఉత్సవంలో భాగంగా నిర్వహిస్తూ ఉన్నటువంటి
సన్మానమైన వారు దయచేసి స్టేజ్ పై నుంచి కిందికి వెళ్ళాలని మనం చేసుకున్నాము. వాళ్ళ తల్లిదండ్రులతో పాటు గిరన్న గారు, ఎన్ స్టూడియో కిరణ్ గారు చేతుల మీదుగా 10th class విద్యార్థులకు, వారితో పాటు జిఆర్పి రఘు గారు మా మీడియా ఇన్ఛార్జ్, వారితో పాటు దినేష్ పాటిల్ గారు, వారితో పాటు సిద్దిపేట అధ్యక్షులు యాదగిరి గారు, అదేవిధంగా ప్రగతి నగర్ శివ, వారితో పాటు తాండూరు మాజీ అధ్యక్షుడు బసరాన్న గారు, ఇప్పుడు గౌరవ అధ్యక్షుడు.
ఇప్పటి వరకు